స్కూల్కి వెళ్ళిన అబ్బాయిని ఎవరో తెలియని వ్యక్తులు 10 గంటల సమయంలో ఇంటి దగ్గర నుంచి రమ్మన్నారని చెప్పేసి మందులు వేసుకోవాలి, సిరప్ వేసుకోవాలి, అమ్మ రమ్మందని చెప్పి తీసుకెళ్లారండి. మాకు తెలియలేదు. మధ్యాహ్నం స్కూల్ క్యారేజీ పంపించాం 12 గంటల సమయంలో. వాళ్ళు పరమేష్ ఆల్రెడీ స్కూల్ ఇంటికి వెళ్ళిపోయాడు కదా, తీసుకెళ్ళిపోయారు కదా, క్యారేజ్ పంపారు అని అడిగారు సార్ వాళ్ళు. ఎమ్మటే మేము ఇదేంటి తను స్కూల్లోనే ఉన్నాడని కంగారు పడి మేము అన్ని స్కూల్కి పరుగులెత్తుకొని వెళ్ళాము. వెళ్ళేసరికి ఆల్రెడీ వెళ్ళిపోయారు అన్నారు. వెంటనే నాకు పోలీస్ స్టేషన్కి వచ్చి సిఐ గారికి వెంటనే చెప్పాను ఇలా జరిగిందండి. వెంటనే సిఐ గారు, ఎస్ఐ గారు మొత్తం అందరూ కూడా వచ్చి స్కూల్కి వచ్చి ఇవన్నీ ఇంటరాగ్రేషన్ చేసి అన్నీ ఎక్కడున్నా సరే తర్వాత వాళ్ళతో పాటు మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఇవన్నీ వాళ్ళే ఫాలోఅప్ చేసి అంతా చేసి చివరికి మళ్ళీ స్కూల్ వదిలే సమయానికల్లా మళ్ళీ మా బిడ్డను మాకు అప్పచెప్పారండి. ఇదంతా కూడా పోలీస్ వారు, మీడియా వారి సహకారం వల్ల జరిగింది సార్. వాళ్ళ కష్టం జరిగింది సార్.
మీరు ఎవరి మీద అనుమానం పడతారు? షాపులు కానీ ఎవరి మీద అన్నా కానీ ఏమైనా ముందు రోజు కానీ ఏమైనా డిస్కషన్ కానీ ఏమైనా జరిగింది?
నాకు ఎవరి మీద అనుమానం లేదు సార్. ఎవరి లేదు సార్, ఎటువంటి ఇబ్బంది ఎవరితోనే ఏమీ లేవు సార్ మాకు.
బాబుని ఆటో ఎక్కించాడు. మీకు ఫోన్ ఎన్ని గంటలకు వచ్చింది సార్?
నాకు ఫోను 4 ఆ సమయంలో వచ్చింది సార్. స్కూల్లో ఉండి నేను బాధపడుతున్నాను ఇలా జరిగిందని. ఆ సమయంలో నాకు ఎవరో తెలీదు, ఒక నెంబర్ వచ్చి ఇలాగా మీ అబ్బాయి వచ్చేస్తాడు, కంగారు పడకండి, అరగంటలో మీ దగ్గర ఉంటాడు, తెలియక ఆటోలో పోలవరం నర్సీపట్నం వెళ్ళిపోయాడు అని అన్నారు. సరే ఒక అరగంటలో మీ దగ్గరికి వచ్చేస్తాడు, మీరు బాధపడకండి, సిఎంఆర్ దగ్గరికి వచ్చేస్తాడు అని అన్నారు సార్ వాళ్ళు. మళ్ళీ నేను ఎమ్మటే వాళ్ళు పెట్టేసిన తర్వాత ఎమ్మటే మీడియా వాళ్ళు అందరూ ఆ నెంబర్ తీసుకున్నారు, పోలీస్ వారు అందరూ. మళ్ళీ ఎమ్మటే ఆయన మళ్ళీ అదే నెంబర్కి నేను మళ్ళీ తిరిగి చేశానండి, ఎక్కడున్నారు ఏంటి నేను వచ్చేస్తాను అంటే వాళ్ళు వద్దు మీరు రావద్దు, మీ అబ్బాయి మీ దగ్గరికి వస్తాడు, మీరు బాధపడొద్దు అని అన్నారు. అలాగే సిఎంఆర్ దగ్గరికి వెళ్ళిన ఒక 10 నిమిషాల్లో ఆటోలో వచ్చాడు సార్ మా అబ్బాయి మాకు.
TUNI టౌన్లో భాష్యం స్కూల్లో చదువుతున్నటువంటి ఒక 6 ఇయర్స్ అబ్బాయి దాడిశెట్టి పరమేశ్ అని చెప్పేసి ఆ అబ్బాయి చదువుతున్నాడు. ఆ స్కూల్కి ఉదయం ఏమో ఒక అన్నోన్ పర్సన్ వచ్చి, అంటే బంధువులా నటించి ఆ స్కూల్ యాజమాన్యంకి అబ్బాయిని బయటికి పంపించండి, టానిక్ పట్టాలని చెప్పడం, అక్కడ ఉన్న స్కూల్ యాజమాన్యం వాచ్మెన్ ద్వారా క్లాస్ రూమ్ పంపించడం, వాళ్ళు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే వెరిఫికేషన్ కరెక్ట్గా చేయకుండా బయటికి పంపించడం జరిగింది. బయట పంపించడం జరిగితే ఈ అబ్బాయిని ఆ గుర్తు తెలియని వ్యక్తులేమో తీసుకెళ్ళిపోవడం జరిగింది. మన TUNI టౌన్ పోలీసు సిఐ గారు గీతా రామకృష్ణ గారు వెంటనే ఆయన దర్యాప్తు చేపట్టి ఆయన వాళ్ళ ఎస్ఐ గారు, TUNI రూరల్ ఎస్ఐ గారు వీళ్ళంతా కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశారు. ఈ అబ్బాయి మిస్ అయినట్టుగా 12 గంటల ప్రాంతంలో తెలిసింది. అప్పుడు తెలియడానికి కారణం ఏంటంటే అబ్బాయి మదర్ స్కూల్కి వెళ్ళడం, అబ్బాయి గురించి అడిగితే పంపించాం కదా వాళ్ళ అప్పుడు బయటకు వచ్చిందన్నమాట. అప్పటి నుంచి కూడా ఫాస్ట్గా అన్ని జంక్షన్స్, కెమెరాస్ అన్నీ కూడా అన్ని రకాలుగా కూడా టౌన్ సిఐ గారు ఈ స్పెషల్ టీంతో గాలించడం వల్ల ఈవినింగ్ అరౌండ్ 4, 4:30 ఆ ప్రాంతంలో అబ్బాయిని పంపిస్తున్నామని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కరెక్టే కాదని వెరిఫై చేసుకున్నాం. ఈ లోపల అనుకున్నట్టుగానే 4:30 ఆ ప్రాంతంలో ఈ అబ్బాయినేమో తునిలో ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గరికి పంపడం జరిగింది. వెంటనే పేరెంట్స్ వచ్చి అబ్బాయిని పికప్ చేసుకున్నారు. అంటే సస్పెక్ట్స్ అంటే గ్యారంటీగా మా విషయం బయటికి రావాలి, ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు అని చెప్పేసి. అబ్బాయి పేరెంట్స్ అయితే మాత్రం మాకు ఎవరి మీద శత్రుత్వం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా కొన్ని విషయాలు బయటికి రావాలి.
బాబు వస్తున్నట్టు ఎలా బాబు ఈ పొలం నుంచి పంపిస్తున్నట్టు
ఎవరో ఒక అపరిచిత వ్యక్తి కాల్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్.
ఈ ఆటో అతను కూడా మీరు TUNI సిఎంఆర్ దగ్గర డ్రాప్ చేసింది అని చెప్పేసి ఆ వ్యక్తులేమో ఒక 200 రూపీస్ చేతిలో పెట్టారంటే ఈయన అడిగాండి, మీరు ఎవరు ఏంటంటే, లేదండి మా కార్ రిపేర్ అయిపోయింది, అబ్బాయిని నేను పంపించాను అంటే ఆయన
ఇప్పుడు కిడ్నాపర్స్ మళ్ళీ ఆటో ఎక్కించారు.
అంటే ప్రస్తుతానికైతే అలాగని అనుకుంటున్నామండి. వాళ్ళు కిడ్నాపర్సా కాదా, వాళ్ళు ఎవరు ఏ ఉద్దేశంతో చేశారు, ఇవన్నీ కూడా మనకు తెలియదు.
ఎవరైతే ఫోన్ కాల్ వచ్చిందో ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది.
జాబ్
మీరు కార్లో తీసుకున్నారండి?
ఇంకా తెలియదు, చూస్తున్నాం.
మీ అబ్బాయి సీసీ ఫుటేజ్ సార్, అంటే స్కూల్స్ లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల అవగాహన ఎటువంటి?
చూస్తున్నాం. స్కూల్స్ లో సీసీ కెమెరాలు మన అందరికీ చెప్తున్నాం కదా, అవేర్నెస్ చేయాలి.
అంటే.